Undavalli Arun Kumar రాజకీయ విశ్లేషకులు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎప్పుడూ ఒక హాట్ టాపిక్. ఆయన మాటల్లోని నిష్పక్షపాతం, లోతైన అధ్యయనం పార్టీలకు అతీతంగా అందరి దృష్టిని ఆకర్షిస్తాయి. ఈ మధ్యకాలంలో ఆయన చేసిన కొన్ని వ్యాఖ్యలు, వెలిబుచ్చిన అభిప్రాయాలు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వర్గానికి నూతన ఉత్సాహాన్ని ఇచ్చాయని, అదే సమయంలో ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు మాత్రం కోలుకోలేని దెబ్బతీశాయని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ పరిణామాలు రాష్ట్ర రాజకీయాల్లో కొత్త చర్చలకు తెరలేపాయి. ఉండవల్లి వ్యాఖ్యలను రాజకీయ పండితులు తమదైన శైలిలో విశ్లేషించారు. ఆయన జగన్ నెత్తిన పాలు పోసినట్లుగా మాట్లాడారంటే అది కేవలం ప్రస్తుత ముఖ్యమంత్రి పనితీరు ఆయన ఇచ్చిన అత్యంత అరుదైన సర్టిఫికేట్ అనే చెప్పవచ్చు. ఒక సీనియర్ రాజకీయవేత్త, అనుభవజ్ఞుడైన పార్లమెంటేరియన్ నుంచి అటువంటి సానుకూల వ్యాఖ్యలు రావడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాబోయే ఎన్నికల ముందు ఒక గొప్ప బూస్ట్గా పరిగణించవచ్చు. ఆయన పాలనలో అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, పేదల పట్ల చూపిస్తున్న చిత్తశుద్ధి ఉండవల్లి అభినందించారని, ముఖ్యంగా ఆర్థిక సంస్కరణల విషయంలో జగన్ తీసుకుంటున్న మొండి నిర్ణయాలు భవిష్యత్తుకు శుభసూచకమని ఆయన పరోక్షంగా చెప్పారని విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ వ్యాఖ్యలు వైకాపా శ్రేణుల్లో ఉత్సాహాన్ని నింపి ప్రతిపక్షంపై మరింత దూకుడుగా విమర్శలు చేయడానికి దోహదపడ్డాయని సమాచారం. మరోవైపు అదే ఉండవల్లి చంద్రబాబు నాయుడు ఉద్దేశించి చేసిన కొన్ని పదునైన వ్యాఖ్యలు తెలుగుదేశం పార్టీని తీవ్రంగా కలవరపెట్టాయి. చంద్రబాబు పాలనా విధానాలపై ఆయన గతంలో తీసుకున్న కొన్ని నిర్ణయాలపై ఉండవల్లి వేసిన ప్రశ్నలు, లేవనెత్తిన సందేహాలు టీడీపీకి రాజకీయంగా పెద్ద ఎదురుదెబ్బగా మారాయి. ముఖ్యంగా రాజధాని అంశంపై చంద్రబాబు వ్యవహరించిన తీరు, కొన్ని కీలక ప్రాజెక్టుల విషయంలో అనుసరించిన విధానాలపై ఆయన వ్యక్తం చేసిన అనుమానాలు ప్రజల్లో బలంగా వెళ్ళాయి. ఇది కేవలం ప్రతిపక్ష విమర్శలు కాకుండా ఒక విశ్లేషకుడిగా మాటలు ప్రజలు ప్రభావించడం వల్ల టీడీపీకి తీవ్ర నష్టం వాటిల్లిందని రాజకీయ వర్గాలు చెబుతున్నాయి. ఉండవల్లి వ్యాఖ్యలు చంద్రబాబు రాజకీయ అనుభవాన్ని ప్రశ్నించే విధంగా ఉన్నాయని, సుదీర్ఘ రాజకీయ చరిత్ర కలిగిన నేతగా ఆయన తీసుకున్న కొన్ని అసంబద్ధ నిర్ణయాలను ఆయన తప్పుపట్టారని సమాచారం. ముఖ్యంగా ఉమ్మడి రాష్ట్ర విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు అనుసరించిన రాజకీయ వ్యూహాలు రాష్ట్రానికి ఎంతవరకు ప్రయోజనం చేకూర్చాయనే దానిపైన ఉండవల్లి విశ్లేషకులు ఇప్పుడే సామాన్య ప్రజానీకంలోని చర్చగా దారితీశాయి. ఆయన విమర్శలు టీడీపీ అధినేత వ్యక్తిగతంగా లక్ష్యంగా చేసుకున్నట్లు కాకుండా పాలనాపరమైన లోపాలు ఎత్తి చూపినట్టుగా ఉండటం వల్లే వాటి ప్రభావం చాలా బలంగా ఉందని రాజకీయ పండితులు తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఉండవల్లి అరుణ్ కుమార్ వ్యాఖ్యలు రాబోయే రాజకీయ సమీకరణాలపై తప్పకుండా ప్రభావం చూపాయనేది ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఒకవైపు జగన్ నాయకత్వాన్ని బలపరుస్తూ, మరోవైపు చంద్రబాబు నిర్ణయాలను తప్పుపడుతూ ఉండవల్లి ఇచ్చిన సందేశం ప్రజల్లోకి బలంగా చేరింది. తటస్థ ఓటర్లను, మేధావులను ఆయన మాటలు ప్రభావితం చేయగలిగినది ఊహాగానం. ఈ పరిణామానికి వైసీపీ తమకు అనుకూలంగా మార్చుకోవడానికి ప్రయత్నిస్తుంటే, టీడీపీ మాత్రం ఈ విమర్శల నుంచి బయటపడడానికి సమర్థవంతమైన కౌంటర్గా సిద్ధం చేసుకోవాల్సిన అనివార్యత ఏర్పడింది. ఈ మొత్తంలో ఉండవల్లి అరుణ్ కుమార్ ఒక రాజకీయ భూకంపానికి కారణమయ్యారని చెప్పక తప్పదు. ఉండవల్లి లాంటి సీనియర్ నేత, అనుభవజ్ఞుడు చేసిన ఈ విశ్లేషణలు రాష్ట్ర రాజకీయాల్లో కొత్త ఒరవడికి నాంది పలికాయని, ప్రధాన పార్టీల మధ్య ఉన్న ఆధిపత్య పోరాటాన్ని ఆయన మాటలు మరింత వేడెక్కాయని పరిశీలకులు భావిస్తున్నారు. ఈ వ్యాఖ్యల పరంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలపై ఎట్లాంటి సుదీర్ఘకాల ప్రభావాన్ని చూపుతుందో చూడాలి. ముఖ్యంగా రాబోయే ఎన్నికల్లో ఇవి కీలకంగా మారే అవకాశం లేదనేది ప్రస్తుత రాజకీయ వాతావరణాన్ని బట్టి స్పష్టమవుతోంది. రాజకీయ వర్గాల్లో, సామాజిక మాధ్యమాల్లో ఈ చర్చలు ఇప్పుడిప్పుడే మొదలయ్యాయని సమాచారం.